నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నిన్నటి దినం చూసుకున్నట్లయితే కడప నగరంలో ఒక చోటా నాయకుడు, అదేవిధంగా ఒక బడా నాయకుడు, అంటే వైసీపీ పార్టీకి మాత్రమే, ఆ పార్టీలోనే వాళ్ళకు సంబంధించిన చోటా బడా నాయకులు వాళ్ళ కార్యాలయంలో కూర్చొని ఇష్టానుసారంగా అవాకు చవాకులు పేలుస్తూ లేనిపోని నిందలు ఆరోపణలు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. వీళ్లకు పిచ్చి పీక్ స్టేజ్కి పోయిందనేది కడప ప్రజలకు, అదేవిధంగా వైసీపీలో ఉన్నటువంటి ప్రజలకు, నాయకులకు కూడా అర్థమవుతూ ఉంది. ఫేస్బుక్లలో వీడియోలు పెట్టుకున్నారు, డిలీట్ చేసుకున్నారు. వాళ్ళు పెట్టుకున్న పోస్టులకి కామెంట్లు చూస్తేనే అర్థమవుతుంది. స్వయాన మా అధినేత, మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అతన్ని సస్పెండ్ చేయలేదు, అతనేమి అవినీతి చేయలేదు, అవినీతి ఏదైనా ఉంటే బయట పెట్టండి అని. అప్పటికన్నా సోయలేదా? వీళ్ళు చెప్తాను సస్పెండ్ చేశాను నన్నని. కొంచెమన్నా మతి స్థిమితమన్నా పని చేస్తుందా? మీరే వాళ్ళే నన్ను సస్పెండ్ చేయడానికి? నేను మీ వైసీపీ పార్టీలో కార్యకర్తల్ని, వైసీపీ పార్టీలో నాయకులు ఉండరు, వాళ్ళపైన మీ ప్రతాపం చూపించుకోండి, వాళ్ళ ఏదైనా ఉంటే చేసుకోండి. మా పార్టీలో నిర్ణయాలు మీరే ఒకటి తీసుకునేదానికి కొంచెమన్నా ఇది ఉండాలి కదా. సస్పెండ్ చేసినారని చెప్తాను, మేము మీకు వచ్చి చెప్పినాడా సస్పెండ్ చేసినారని? మా అధిష్టానం ఎవరన్నా ఇంకేమైనా ఫోన్ చేసి చెప్పినా, లేకపోతే ఇంకేమైనా లెటర్ పంపించినారా? ఇదేంది యాడికి పోతున్నారు? వీళ్ళు చెప్పింది తానా అంటే తందాన అన్నట్టు వాళ్ళ పేపర్లో రాసుకోవడం, రాసుకోరా తంబా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు. వీళ్ళకేం లే కుట్ర, ఒక కక్షపూరితం. ఎలాగైనా వీళ్ళని దెబ్బ కొట్టాలా, ఎలాగైనా వీళ్ళని ఇది చేయాలా. వీళ్ళకు లేదు కదా మార్కెట్లో రేటింగు. అదేవిధంగా పబ్లిసిటీ ముందు పీక్ స్టేజ్లో ఉన్నారు, వీళ్ళకి రేటింగ్లు కావాలా. ఆ రేటింగ్ల కోసము ఈరోజు ఇష్టానుసారంగా మమ్మల్ని వాడుకుంటా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ముక్తఖండంతో ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకుడు ఏమనాలో అర్థం కావడంలే ఆ పిల్లోని, ఏం పేరా, దత్తునా దత్తనా, ఆ దత్త ఏంది మాట్లాడతాడో కొంచెమన్నా సోయి ఉండి మాట్లాడుతాడావా, కొంచెమన్నా ఇది ఉందా? నన్ను సంస్కారం అంటాడు. వీళ్ళు సంస్కారంలోకి పిహెచ్డి చేసిన వీళ్ళు ఏమన్నా వీళ్ళ మాటలు వీళ్ళ వ్యవహారం ఎట్టుందో లాస్ట్ ఎలక్షన్స్లో కడపలో చెప్పు చెల్లుమనేటట్లు తీర్పు ఇచ్చినారు, గుర్తు పెట్టుకోండి. సంస్కారం గురించి మీరు నాకు నేర్పిస్తారా? అసలు సంస్కారం అంటే అర్థం తెలుసా నీకు?
ఎడ్యుకేషన్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఎడ్యుకేషన్ పాలసీస్ అంటే నీకు తెలుసా? ఎందుకు నువ్వు ఊరికే ఇట్లాంటి మాట్లాడుతున్నావు? పక్కన పిల్లలను పెట్టుకొని ఊరికే వాళ్ళకు లేనిపోయిందంట వీళ్ళకు ఈ పైనుంచి నాయకులు ఈ సాక్షి ఛానల్లో అదేవిధంగా వైసీపీ నాయకులు పేపర్లు పంపించడం, ఆ పేపర్లు ముందర పెట్టుకుని అది చదవడం, అది కాదు నాయకత్వం అంటే. లీడర్షిప్ అంటే అది కాదు. అట్లా చదివితే లీడర్ కాలేదు. ఒక ఎంప్లాయీ ఏ రకంగా అయితే ఆ రకంగా పనిచేస్తున్నారు మీరు వైసీపీలో. నీకు అర్థమవుతుందో లేదో. లీడర్ అంటే ఎట్టుండాలా, స్టూడెంట్ లీడర్ అంటే ఎట్టుండాలా? స్టూడెంట్స్ దగ్గర పోయి మాట్లాడు. ఆఫీస్లో కూర్చొని కార్యాలయంలో కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడితే కుదరదు. ఈ యొక్క ఆరోపణలు ఇవన్నీ మీ కుటుంబాలలో, మీ ఇళ్ళల్లో, మీ బంధువులలో, మీ యొక్క పార్టీలోనే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఆరోపణ చేసినప్పుడు నీతి నిజాయితీగా దానిపైన ఎవిడెన్స్ క్లియర్ కట్ ఉంటే ఆరోపణలు చేస్తే సమంజసంగా ఉంటుంది. పాడిందే పాట, వాళ్ళు స్క్రిప్ట్లు రాసియడం, పేపర్లు వీళ్ళు కూర్చోవడం, పిల్లలు చదవడం, ఏంది ఇది? ఎటుపోతుంది సమాజము? కొంచెమన్నా ఇది ఉండాలి కదా. వాళ్ళు రాసిచ్చే నువ్వు చదువుతావా? కొంచెమన్నా తెలివి ఉండాలి కదా. కొంచెమన్నా నేర్చుకోండి రాజకీయ విలువలు, సిద్ధాంతాలు అవి ఇవి నేర్చుకొని కొంచెం సొసైటీలో ముందడుగు వేయండి, హర్షిస్తారు. ఇష్టానుసారంగా మాట్లాడుకుంటే బఫూన్లు అయ్యేది మీరే. నన్ను సస్పెండ్ చేసినా అని మాట్లాడతాను. నిన్న చెంపకు షెల్లు అనేటట్టు చెప్పినాడు కదా మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు. అర్థమవుతుందా? వినపడిందా లేదా? లేకపోతే మీ దగ్గరికి ఏమన్నా స్పీకర్లు పెట్టి చూపియామా? ఏం మాట్లాడతారు కొంచెమన్నా? అంతగా నన్ను ఎదుర్కోలేకపోతే చెప్పండి, మొరపెట్టుకోండి, నైనా నిన్ను ఎదుర్కోలేకున్నాను స్వామి, నైనా నువ్వు గుమ్మను ఉండని చెప్పి క్షమించమని చెప్పి కోరండి. అంతేగాని ఇట్లా ఇష్టానుసారంగా ఆరోపణలు చేయడము, ఇట్లా ఒక ఛానల్ ఉంది కదా, ఒక పత్రిక ఉంది కదా, మేము ఏం చెప్తే అది అన్నట్లు స్క్రోలింగ్ స్క్రోలింగ్ ఆ యూట్యూబ్ ఆ ఫేస్బుక్లలో మీ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పెట్టుకుంటే భయపడేటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీరు ఎంత తొక్కుదామని చెప్పి చూస్తే అంత గట్టి ఉత్సాహంతో పనిచేస్తాం. ఆ దిశగా మా నాయకత్వం మాకు సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మాట్లాడే ముందు ఏకవచనంతో మమ్మల్ని కించపరిచే విధంగా మా పైన అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకుండేది ఉండదు. ఇప్పటికే ఎక్కువ చేసినారు. ఇప్పటికైనా కూడా మాటలు కట్టిపెట్టి మీ పనేదో మీరు చూసుకోండి. ఏదైనా వాస్తవాలు ఉంటే నిరూపించండి, చూపించండి ఆధారాలు ఉంటే. అంతేగాని ఊరికి లేనిపోని గాలి మాటలని మాట్లాడి గాలి తీసుకోవద్దామని చెప్పి ఈ యొక్క వైసీపీ కడపలో ఉన్నటువంటి చోట బడా నాయకులకు విజ్ఞప్తి చేస్తాము.